పోలీసు శాఖ మీద ఒక మీ పది నెలల క్రితం మీ అండర్లోనే పనిచేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు. మరి ఆ రోజు మీకు మూడు సింహాల యొక్క టోపీ మీద ఉన్న మూడు సింహాల గొప్పదనం మీకు తెలీదా? మరి ఏ రకంగా డిఐజీ ఇంటెలిజెన్స్ ఆంజనేయులు లాంటి వారిని కూడా కాదంబరి జత్వాని కేసులో ఎఫ్ఐఆర్ పెట్టక ముందే ఫ్లైట్ టికెట్లు బుక్ చేయించేసి ఎలా పంపించారు? మరి ఆ రోజు మీకు గుర్తు రాలేదా పోలీస్ సింహాలు? పోలీసులు ఈ రకంగా వాడుకుంటాం సమంజసం కాదని మీరు ఆ రోజు గుర్తు రాలేదు, ఈ రోజు గుర్తుకొచ్చిందా? అక్కడ ఇక్కడ ఈ యొక్క రామగిరి ఘటన ఘటనలో నలభై ఎనిమిది గంటల్లోనే నిందితులు పట్టుకుని అరెస్ట్ చేశారు. ఏ ఏది మీ ప్రభుత్వం లాగా చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు దాడి చేస్తే ఆ డీజీపీ గారు సవాల్ గారు ఏమన్నారు? ఇది భావ వ్యక్తిగత స్వేచ్ఛలో భాగం అని చెప్పేసి ఏ కేసు పెట్టలేనటువంటి వ్యక్తులు ప్రభుత్వాలు మీరు. మా ప్రభుత్వాలు కాదు వెంటనే ఖండించాం, వెంటనే అరెస్ట్ కూడా జరిగింది. ఇన్ని జరిగినా సరే మూడు సింహాల గురించి బట్టల తెలుసు గురించి మీరు మాట్లాడుతున్నారంటే ఏ రకంగా మిమ్మల్ని అర్థం చేసుకోవాలి? ఏ రకంగా మీరు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు? ఒకటి పది సార్లు ఏంటి ఆ సుబ్బారాయుడు గారిని సప్త సముద్రాలు ఉన్న దాన్ని లాక్కొచ్చేస్తా అంటారా? మీకు నోటికి వచ్చింది మాట్లాడుతూ కూర్చుంటే ఎంతవరకు సమంజసం? సమంజసం కాదు. ఏదైతే మీరు రాజకీయం కోసం, పబ్బం కోసం, మీ యొక్క ఓట్ల కోసం చేసే ప్రయత్నం ప్రయత్నంగానే కనబడుతుంది.
రైట్.
అలాగే ఈ ఎస్ఐ గారు కూడా ఇందాక మనం మీరు కూడా అన్నారు ఇంట్లో విక్రమార్కుడు సినిమా రేపులో పోలీసులు గొప్పతనం ఎస్ఐ గారు చెప్పారని. నేను కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగి ప్రవర్తన నియమావళి ఉంటుందండి భవన్ గారు భువన్ గారు. ఇప్పుడు పోలీసుల మీద ఎవరన్నా చేస్తే తప్పనిసరిగా వారు వెళ్ళి ఎఫ్ఐఆర్ పెట్టచ్చు, ఎఫ్ఐఆర్ పెట్టచ్చు ఒకటి. రెండు, ఎఫ్ఐఆర్ తీసుకోకపోతే కోర్టులో ప్రైవేట్ కేసు వేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయించదు. లేదా అది కాదంటే మూడోది డిఫర్మేషన్ సూట్ ఉంటుంది, పరువు నష్టం దావా వేయచ్చు. ఈ రకంగా అధికార అధికారులు ఏదైతే ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నా వాళ్ళకి వాళ్ళకి రాజ్యాంగపరమైన ఉన్నాయి. దాన్ని దాన్ని కాదని చెప్పి నా వ్యక్తిగత అభిప్రాయం అయితే ఇలాగా పోలీస్ అధికారి ఎస్ఐ గాని ఎవరైనా సరే వచ్చి ఈ రకంగా వీడియో స్టేట్మెంట్లు ఇచ్చి ఏదో ఆ మాధవ్ ఎంపీ అయ్యారు ఆయన, బట్టలు తీసేసి తర్వాత ఏం మాధవ్ అలా ఆ
గోరంట్ల మా మాధవ్
గోరంట్ల మాధవ్.
టైప్ లో మనం కూడా ఆ ఆ టైప్ లో ప్రతి పోలీసు ఈ రకంగా ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని చేయడం కరెక్ట్ కాదు.
మాధవ్ మాధవ్ గోరంట్ల.
మీకు తప్పనిసరిగా మిమ్మల్ని చేస్తే మీరు పోలీసు ఎఫ్ఐఆర్ పెట్టండి. నేను ఇప్పటికీ అడుగుతున్నాను, ఎఫ్ఐఆర్ పెట్టండి ఆయన మీద. ఆ రామగిరి ఎస్ఐ గారిని అడుగుతున్నాను, మీరు ఎఫ్ఐఆర్ పెట్టండి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలా చేశారని చెప్పి విచారణ జరుగుతుంది. చట్టపరమైన ఆప్షన్స్ ఉన్నప్పుడు మనం వీడియోలు ఇచ్చి ఏదో సినిమా టైప్ లో చేయడం అనేది ప్రవర్తన నియమావళికి విరుద్ధం అవుతుంది.
రైట్, ఎస్,
సో ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుట్రపూరితంగా రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలి, శాంతి భద్రత. ఇది మా ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోనే భవన్ గారు ఢిల్లీకి వెళ్ళిపోయి రాష్ట్రపతి పాలన పెట్టాలన్నాడు.
అవును,
ఢిల్లీకి ఆయన వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతి, దానిలో మళ్ళీ ఎన్ని అబద్ధాలు ఆ రోజు మనం చూపించాము సాక్షి పేపర్ లో.
రైట్.
ఇది సాక్షి వాళ్ళ పేపర్లోనే పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు భవన్ గారు ముప్పై ఒక్క హత్యలు జరిగినాయి ఇప్పుడు వరకు రాష్ట్రంలో అన్నారండి పంతొమ్మిది ఏడున.
దానికి ప్రూఫ్స్ ఇవ్వమని అడిగితే అది కూడా ఇవ్వలేకపోయారు కదా, నేషనల్ మీడియా వాళ్ళు అడిగారు.
ఇంకోటి ఇంకో మాట, ఇరవయో తారీఖు వాళ్ళ పేపర్లోనే మళ్ళీ ముప్పై ఆరు హత్యలు అన్నారు. అంటే ఒక్క రోజులోనే ఐదు హత్యలు పెరిగిపోయినాయి. చూడండి, వాళ్ళ పేపర్ ఉంది కదా అని చెప్పి అబద్ధాలు రాసి కనీసం ఆ పేర్లు ఇవ్వయ్యా అంటే పారిపోయారు, ఢిల్లీ నుంచి మళ్ళీ గల్లీ పారిపోయి వచ్చారు. అంటే ఒక అబద్ధాలు అబద్ధాలు ప్రచారం చేసుకుని ఇక్కడ అసలు ఇక్కడ లా అండ్ ఆర్డర్ కి శాంతి భద్రతల సమస్య ఉందని చెప్పడం ఒక ఒక దుష్ప్రచారం చేసే విధంగా ఒక ఒక రాజకీయం చేస్తున్నారు.
అవును,